Hello everyone, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పీతల కర్రీని ఏ విధంగా చేసుకుంటారనేసి వీడియోలో తెలుసుకుందాము. ఈ పీతల కర్రీని ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా. ఇక్కడ నేను ఇందుకోసం కావాల్సిన పదార్థాలు చూసినట్లయితే కనుక ముందుగా ఒక కేజీ వరకు శుభ్రం చేసినటువంటి పీతలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చూసారుగా మీడియం సైజులో ఉన్నటువంటి పీతలు అండి. చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మనకైతే కనుక అక్కడ పీతలు తీసుకున్న దగ్గరే క్లీన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని వీటిని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని, అంటే ఒక ఫార్టీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఈ చింతపండు తీసుకొని మిగతా ప్రాసెస్ మనం చేసుకున్నంత వరకు ఈ చింతపండుని నానపెట్టుకున్నాను. అదేవిధంగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో అయితే కనుక నేను నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను తీసుకున్నాను. ఈ ధనియాలు కొద్దిగా రోస్ట్ అయ్యేంత వరకు వీటిని ఒకటికి రెండు సార్లు కలపెట్టుకోవాలి. వీడియో చూసే ముందు లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇలా ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనకి ఇందులోనే టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని జీలకర్ర ధనియాలు కూడా మంచిగా వేగేంత వరకు, ఇవి వేగిన తర్వాత మంచి అరోమా వస్తాయి. ఆ స్టేజ్లో మనం స్టవ్ కట్టేసి వీటిని అన్నిటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. మనం చేసుకునే పీతల కర్రీలో ధనియాలు అయితే కనుక మనకి ఎక్కువ పడుతుందండి. ధనియాలు మనం ఈ విధంగా రోస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల అయితే కనుక చాలా ఫ్రెష్గా అయితే కనుక టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లేని వాళ్ళు అయితే కనుక మనకు ఇలా ధనియాల పొడిని కూడా తీసుకోవచ్చు. తర్వాత మనం చూసినట్లయితే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని ఓ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి మసాలాకు సంబంధించినటి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఇందులోనే రెండు నుంచి మూడు యాలకులు, నాలుగైదు లవంగాలను తీసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ గడ్డ మొత్తాన్ని కూడా తీసుకొని ఇలా పొట్టు లేకుండా తీసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఇక్కడ అల్లం ముక్క అనేది మనకి ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. నేనైతే వేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్కను తీసుకున్నాను. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే కనుక మనం కచ్చా పచ్చాగా పట్టుకున్నట్లయితే కనుక ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే కనుక మనకు సరిపోతుంది. ఈ విధంగా మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలను కూడా తీసుకొని వీటన్నిటిని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా ఫైన్ పొడిగా చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఇలా పొడిగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే కనుక స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో అయితే కనుక మనము నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఇందులో అయితే కనుక ఆయిల్ మనకి ఎక్కువ పడుతుందండి. ఖచ్చితంగా నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే కనుక ఆయిల్ తీసుకోవాలి. మనం తీసుకున్న నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, ఈ ఆయిల్ మనకి హీట్ అయ్యాక ఇందులో మనము పోపు దినుసులు తీసుకున్నట్లయితే కనుక ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు తీసుకోవాలి. ఇందులోనే నాలుగైదు కచ్చాపచ్చాగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా రెండు భాగాలుగా చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న అన్నిటినీ కూడా ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా తీసుకొని వీటన్నిటినీ కూడా ఒకటికి రెండు సార్లు అయితే కనుక మనం కలిపెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఇలాగ చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఏదైతే ఉల్లిపాయ పేస్ట్ ఉందో ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసుకోవాలి.
చాలామంది పీతల కర్రీనా అనేసి చాలామందికి కూడా తెలియదు. ఫస్ట్ టైం ఈ విధంగా పీతల కర్రీని కూడా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఉల్లిపాయ పేస్ట్ అన్నిటిని కూడా ఈ విధంగా ఒకటికి రెండు సార్లు అయితే కనుక మనం కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనకి ఇందులో నుంచి అయితే కనుక మనకు ఆయిల్ తేలుతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక ఈ ఆయిల్ తేలుతున్న తర్వాత మనం రుచికి తగ్గట్టు అయితే కనుక ఇందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు అయితే కనుక కారం తీసుకోవాలి. ఇందులో మనకి మెయిన్ వచ్చేసి కారప్పొడి అండి. కారప్పొడి మనం ఏ విధంగా స్పైసీగా తీసుకుంటామో ఈ crabs carry అయితే కనుక మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. అందులోనే అయితే కనుక మనకి రుచికి తగ్గట్టుగా పసుపు, కారము ఈ విధంగా తీసుకోవాలన్నమాట. మనం తీసుకున్నటువంటి ఏదైతే కారము, ఉప్పు, పసుపు ఉందో తర్వాత మనము ఒకటి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడిని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి అన్నిటినీ కూడా మళ్ళీ ఉల్లిపాయ పేస్ట్కి పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తాన్ని మనం కలపెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ పాటు ఈ పేస్ట్ని అంతటిని మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ముందుగా నానబెట్టినటువంటి చింతపండును తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇందులో పిచ్చెలు కానీ వీనలు కానీ లేకోకుండా చింతపండు చారులాగా మనం పిసికి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక ఇందులో నుంచి మనకి ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇలా తేలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి పీతల్ని ఈ విధంగా వన్ బై వన్ అన్నిటినీ కూడా తీసుకోవాలి. ఈ పీతల కర్రీ అయితే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ ఇవ్వండి. ఇలా పీతలు అన్నిటినీ వేసిన తర్వాత ఇవి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మొత్తానికి మనం వేసుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ మొత్తం పట్టే విధంగా ఒకటికి రెండు సార్లు అయితే కనుక ఈ విధంగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు అయితే కనుక వీటికి మసాలా పట్టే విధంగా మనం అయితే కనుక మూత పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఒక టూ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక మనకి ఇందులోంచి అయితే కనుక మనకి ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ తేలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ఏదైతే కనుక చింతపండు రసం ఏదైతే ఉందో మనం తీసుకొని పెట్టుకున్నామో ఆ చింతపండు రసాన్ని తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా రసాన్ని చింతపండు రసం వేసిన తర్వాత వీటన్నిటిని కూడా ఈ విధంగా కలబెట్టుకొని మళ్ళీ ఫ్లేమ్ని వచ్చేసి హైలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే కనుక మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మనం మధ్యలో చూసిన తర్వాత మనకి వాటర్ ఏవైనా తక్కువైనా అనిపించినట్లయితే కనుక మొత్తాన్ని కలబెట్టుకొని ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకొని నాకు ఇక్కడ కొద్దిగా తక్కువైపోయినాయి అనమాట. అందుకు నేను ఈ స్టేజ్లో అయితే కనుక మళ్ళీ కొద్దిగా వాటర్ తీసుకుంటూ ఉంటున్నాను. ఇక్కడ మనం పీతల కర్రీ చేస్తున్నాం కాబట్టి ఇగురుకైతే కనుక మనకు అవసరం లేదు. నేను పులుసు పెడుతున్నాను కాబట్టి పీతల కర్రీ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ కొద్దిగా వాటర్ వేస్తూ ఉన్నాను. ఇలా వాటర్ వేసిన తర్వాత కూడా మొత్తాన్ని మళ్ళీ మనం ఒకసారి కలపెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చూసినట్లయితే కనుక పీతల కర్రీ అయితే కనుక మనకి ఉడికి చాలా అరోమా వస్తుంది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనకి పీతల కర్రీ అయితే కనుక మనకి రెడీ అయిపోయింది అని తెలుస్తుంది. ఇందులోంచి మనకి ఆయిల్ కూడా తేలుతుంది చూసారా. మనకి గ్రేవీ కూడా చాలా చిక్కగా వచ్చింది ఈ స్టేజ్లో అయితే కనుక. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫైనల్గా నేను ఒక టేబుల్ స్పూన్ల వరకు మళ్ళీ వచ్చేసి ధనియాల పొడిని వేస్తున్నాను. స్టార్టింగ్లో రెండు టేబుల్ స్పూన్లు వేసాను, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఈ విధంగా మనం ధనియాల పొడి అయితే కనుక ఈ కర్రీలో చాలా బాగా పడుతుంది. ఈ ధనియాల పొడి వల్ల మనకి పీతల కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర తీసుకొని మ్యారినేట్ చేసుకున్నాను ఇలా వన్ మినిట్ పాటు. ఇలా చేసుకోవడం వల్ల ఈ కర్రీ అయితే కనుక చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఎమ్మె ఎమ్మేగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే కనుక చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. Thank you for watching.